ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏకంగా రాష్ట్రపతికే షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. అసలు ఏం జరిగింది ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఏకంగా రాష్ట్రపతికే షాక్ ఇచ్చారు. వివరాలు ఏంటని చూస్తే, రాష్ట్రాల గవర్నర్లు రాష్ట్రపతి పరిశీలన కోసం పంపే బిల్లులకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గవర్నర్లు పంపిన బిల్లులపై రాష్ట్రపతి మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా రాష్ట్రపతికి గడువు నిర్దేశిస్తూ అత్యున్నత న్యాయస్థానం ఈ తరహా తీర్పు చెప్పడం ఇదే తొలిసారి. రాష్ట్రపతి వద్ద గవర్నర్లు పంపిన, అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన గవర్నర్లు పంపిన బిల్లులు నెలల తరబడి పెండింగ్లో ఉండటం పైన నేడు సుప్రీంకోర్టు స్పందించింది. గవర్నర్పై ఏ బిల్లునైనా సరే మూడు నెలల్లో ఆమోదించడమో తిరస్కరించడమో చేయాలని రాష్ట్రపతికి సూచించింది. తమిళనాడు రాష్ట్రం వర్సెస్ తమిళనాడు గవర్నర్ కేసులో ఇచ్చిన మైలురాయి తీర్పులో సుప్రీంకోర్టు రాష్ట్రపతి ఆమోదం కోసం గవర్నర్ రిజర్వ్ చేసిన బిల్లులపై రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి వ్యవహరించాల్సిన కాల పరిమితిని కూడా నిర్దేశించింది. ఇదిలా ఉంటే తమిళనాడు శాసనసభ ఆమోదించిన పది బిల్లులను రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికుమార్ తొక్కిపెట్టడం రాజ్యాంగ విరుద్ధమని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏదైనా బిల్లును మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు ఒక నెల మాత్రమేనని సంచలనాత్మక తీర్పు చెప్పింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ చర్యలు తీసుకోవడానికి గడువు నిర్దేశిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేయడం కూడా ఇదే ప్రథమం అంటున్నారు. ఒకవేళ మంత్రిమండలి సలహా లేకుండా గవర్నర్ బిల్లు ఆమోదాన్ని నిలిపి ఉంచాలని భావిస్తే మూడు నెలల్లోగా బిల్లును శాసనసభకు తిరిగి పంపాలని సూచించింది. గవర్నర్ ఈ కాల నిర్దేశాన్ని పాటించకపోతే ఆయనపై చర్యకు సంబంధించి కోర్టులు న్యాయ సమీక్ష జరపవచ్చని పేర్కొన్నారు. ఇక అలాగే మంత్రిమండలి సలహా మేరకు పనిచేయడం తప్ప గవర్నర్కు విచక్షణాధికారాలు ఏవీ లేవని రాజ్యాంగంలోని రెండు వందల అధికరణం ఈ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోందని తెలిపింది. రెండవసారి సమర్పించిన బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంచే అధికారం గవర్నర్కు లేదని కూడా వ్యాఖ్యానించింది. ఇదే విధంగా రిజర్వ్ చేయబడిన బిల్లులపై రాష్ట్రపతి కూడా మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని కోర్టు పేర్కొంది. తీర్పులో ఆర్టికల్ రెండు వందల కింద బిల్లులపై గవర్నర్కు చర్యలకు కూడా కోర్టు కాలపరిమితిని నిర్దేశించింది. దీర్ఘకాలం గవర్నర్ ఏ బిల్లును కూడా పెండింగ్లో ఉంచరాదని ఇప్పటికే ఇచ్చిన తీర్పులో పేర్కొంది. గడువు దాటిన బిల్లులను గవర్నర్ ఆమోదించకపోయినా తిప్పి పంపకపోయినా బిల్లులు ఆమోదం పొందాయని భావించాల్సి ఉంటుందని గవర్నర్కు సూచించింది. ఇదే విధమైన పద్ధతి రాష్ట్రపతికి సైతం వర్తిస్తుందని నేడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో పేర్కొంది. అంటే మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోకపోతే ఆ బిల్లు ఇంకా ఆమోదించినట్టుగానే భావిస్తామని సుప్రీంకోర్టు అయితే చెప్తున్నారు.